ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో 22వ రోజు డ్రగ్స్ పై దండయాత్ర కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ అంబేద్కర్ గురుకులంలో విద్యార్థులకు డ్రగ్స్ మత్తు పదార్థాల వల్ల జరిగే నష్టంపై పూర్తిస్థాయిలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీసులు పాల్గొన్నారు.
తొందరగా వచ్చా, తొందరగా వచ్చా.
వద్దురా తమ్ముడు గంజాయి వద్దురా, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ దండయాత్ర పోడురా. జీవితం పెద్దది, దాన్ని వదులుకోకురా.
సీఐ గారు తీయాలా? పాపం మిమ్మల్ని చెప్తారా
సార్? హీరో ఉన్నట్టున్నారు సార్.
ఏమండి, ఇది రికార్డ్ అవుతుందండి.
ఇప్పుడు మన డ్రగ్స్ పై దండయాత్ర, ఈ ప్రోగ్రాం దేని గురించి? డ్రగ్స్ పై దండయాత్ర అంటే డ్రగ్స్ అనేవి మన సమాజంలో పాతుకుపోతున్నాయి కాబట్టి వాటి వల్ల భవిష్యత్తు తరాలైన మీరు ఇబ్బంది పడుతున్నారు, సమాజానికి పాడైపోతున్నారు. కాబట్టి డ్రగ్స్ పై దండయాత్ర అనే ప్రోగ్రాం ఇది చేపట్టడం జరిగింది. మీ ముందు ఉన్నారు ఇప్పుడు ఈ ఐదుగురు కూడా, కె రేవతి, శైలజ, తర్వాత లీల, హైమావతి, వీళ్ళు మొత్తం నలుగురు, వీళ్ళు ఐదుగురు ఈ డ్రగ్స్ వల్ల సమాజం పాడవుతుంది కాబట్టి దాన్ని ఏ విధంగా బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వీళ్ళు 510 కిలోమీటర్లు మన ఎన్టీఆర్ డిస్టిక్లో ర్యాలీ చేస్తూ ఈరోజు ఇక్కడ తిరువూరులో ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు ఇక్కడ మీరంతా యూత్ జనరేషన్ అనమాట, అప్కమింగ్ జనరేషన్. మీరందరూ కూడా తెలుసో తెలియకో చిన్న వయసులో ఎవరో స్నేహితుల మాట విని చిన్న చిన్న అలవాట్లు నేర్చుకొని వాటి బారిన పడితే మీరు ఎందుకు పనికి రాకుండా పోతారు, ఒక 25-30 సంవత్సరాలకే దేనికి పనికి రాకుండా అయిపోతారన్న ఉద్దేశంతో ఈ డ్రగ్స్ అనే బారిన పడకూడదని మీ అందరికీ కూడా అది తెలియజెప్పాలని, వాటి వల్ల ఎంత ప్రమాదం ఉన్నది, మీరు ఎలా బాధపడతారు, మీ ఆరోగ్యం ఎలా చెడిపోతుంది, తద్వారా మీ కుటుంబం ఎలా ఇబ్బంది పడుతుంది, తర్వాత సొసైటీ ఏ విధంగా మీరు ఇబ్బంది అవుతారనే విషయాన్ని తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈ ర్యాలీ ప్రధానంగా చేపట్టడం జరిగింది. మన గౌరవ ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ సిపి గారు అయినటువంటి ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు తన ఆలోచనలోంచి వచ్చిన ఈ దండయాత్ర కార్యక్రమం ఈరోజు మీ ముందు ఇక్కడికి తిరువూరు రావడం జరిగింది. ఓకే.
స్నేహితులు మరియు పరిచయస్తులకు ఎటువంటి మత్తు పదార్థములు, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు వినియోగించకూడదని సూచిస్తున్నాను. నేను నా సమాజాన్ని మాదక ద్రవ్యాల వినియోగం నుండి రక్షించుటకు ప్రయత్నిస్తానని కోరుతున్నాను. నేను సైతం బాధ్యత కలిగిన పౌరునిగా నా జీవితంలో ఎప్పటికీ మత్తు పదార్థములు మరియు మాదక ద్రవ్యాలు వాడను అని.